Hello hi friends, welcome back to my YouTube channel. ఇప్పుడు మనం చూసే ఇల్లు అమ్మడానికి మార్కెట్లో పెట్టారు. ఇల్లు కన్స్ట్రక్షన్ నడుస్తుంది, ఇంకా మొత్తం కంప్లీట్ కాలేదు. ఇంకా కంప్లీట్ కావడానికి ఒక 10 డేస్ పట్టొచ్చు. కలర్స్ అవుతున్నాయి ఫ్రెండ్స్. మొత్తం వచ్చేసి ఇల్లు 150 గజాలు ఉంటుంది. 150 గజాల గానికి 30 వెడల్పు, 45 పొడవుతోటి సుమారుగా ఉత్తరం ఫేసింగ్ 30 ఫీట్ల దారి ఉంటుంది. మొత్తం మ్యాక్సిమం మొత్తం కంప్లీట్ అయిపోయింది. కలర్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు మనకు మెయిన్ వచ్చేసి దర్వాజా వెంటిలేషన్ ఒకటి, కలర్స్ పెండింగ్లో ఉన్నాయి. స్విచ్ బోర్డులు, వాటర్ కలెక్షన్, డ్రైనేజీ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం బెడ్రూమ్ చూస్తున్నాం ఫ్రెండ్స్. Bedroom double bedroom. ఈ బెడ్రూమ్లో మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఆల్రెడీ విండోస్ కూడా ఎక్కించారు. మొత్తం ఇప్పుడున్న కొత్త కలర్స్, న్యూ కలర్స్ వేయడం జరిగింది. ఇల్లు బయర్స్ కోసం <clears throat> wait చేస్తారు ఈ కస్టమర్ అమ్మడానికి. మార్కెట్లో ఇంకా పెట్టలేదు, ఇప్పుడే ప్రజెంట్ పెట్టిండు. ఇల్లు వచ్చేసి మనకు 150 గజాలు ఉంటుంది. Bathroom new model, attached bathroom వేసిండు. పైన వాష్ ఏరియా మొత్తం. ఈ వీడియో పెట్టడానికి కారణం, ఇల్లు కట్టే వ్యక్తికి కొంచెం డబ్బు అవసరం ఉన్నది. ఎక్కువ మొత్తంలో ఎవరు అమౌంట్ ఇస్తే ఎమ్మటే కొంచెం రేటు కూడా తక్కువ రేట్లో చేస్తానని చెప్పిండు. అయితే ఈ రేటు అనేది ఎంత అనేది లాస్ట్ నేను మీకు వీడియోలో చివరిలో చెప్తాను. పూజా గది ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రతి డబుల్ బెడ్రూమ్లో పూజా గది అనేది పడమర ఫేస్లో పూజా గది కడుతురు. మనం తూర్పు సైడ్ మొక్కడానికి ఉంది. ఈ యొక్క తలుపు అనేది మన పెండింగ్లో ఉంది. కిచెన్ కూడా ఇంకా చూడండి, చాలా మహిళలకు అందుబాటులో మోడల్, న్యూ మోడల్. మనకు పైప్ లైన్ కూడా కలెక్షన్ కంప్లీట్ అయిపోయినాయి. రెండు పెట్టారు, ఎవరైనా ఒకటే పెడతారు, కానీ ఇతను రెండు పెట్టిండు. కలర్స్ మనం ఏదన్నా పెట్టుకోవడానికి, సెల్ఫ్లో మనం పెట్టుకోవడానికి. ఇది వచ్చేసి హాల్ అన్నమాట. ఈ బెడ్రూమ్కి ఆ బెడ్రూమ్కి ఇది 11 వెడల్పుతోటి ఈ బెడ్రూమ్, 13 వెడల్పుతోటి ఆ బెడ్రూమ్ ఉంది. ఇది చుట్టూ ఇల్లు మొత్తం చుట్టూ పార్కింగ్ మనం తిరగడానికి. ఇది వాష్ ఏరియా, వాష్ ఏరియా ఒకటి. నెక్స్ట్ మనకు వాషింగ్ మిషన్ ఏరియా కూడా ఒకటి ఉంది. మనం సందులో అట్లా బట్టలు పిండుకోవడానికి కానీ దానికి పెట్టేసారు. ఇది మెట్ల కింద ఒక బాత్రూమ్ వచ్చేసింది. ఈ మెట్ల సైడ్ పక్క నుంచి ఒక డోర్ వర్క్ నడుస్తూనే ఉంది. ఇంకో ఒక 1 వీక్లో వర్క్ కంప్లీట్ అవుతుందని చెప్పిండు.
ఈ 1 వీక్లో కంప్లీట్ అయిపోద్ది. ఈ మెట్ల కింద వాష్ ఏరియా. ఈ మెట్లు ఫ్రెండ్స్, మనం స్టీల్ రాడ్ కూడా కంప్లీట్ అయిపోయింది. మెట్లకు మనకు కలర్స్ వస్తుంది. కలర్స్ ఒకటి ప్యాచ్ వరకు ఆగిపోయింది, చేస్తాను చెప్పిండు. మెట్లు తడవకుండా మనకు రేకులు వేసినమాట, బ్లూ రేకులు ఉంటాయి కదా, ఆ బ్లూ రేకులు వేసిండు. పైన స్లాబ్ కంప్లీట్ అయిపోయింది. మనం ఫ్యూచర్లో ఇంకో పైన వేసుకోవడానికి కూడా దానికి ఏం చేసిండు, డమ్మీలు పోసిండు. అంటే పిల్లర్స్ తడవకుండా ఉండడానికి డమ్మీలు పోసిండు. మనం తర్వాతకి ఒకవేళ అవసరం ఉంటే మనం డమ్మీలు తీసి మన పైన కూడా బెడ్రూమ్, డబుల్ బెడ్రూమ్ వేసుకోవచ్చు. ఇంకో చుట్టూ ఇది ప్రశాంతమైన వాతావరణం మనకు అందుబాటులో ఉంటుంది. చుట్టూ ఇల్లులు ఉన్నాయి, ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. మనకు ఇటు సైడ్ మొత్తం స్కూల్ కూడా ఉంటుంది. ఈ స్కూల్ సైడు ఇల్లు ఉందన్నమాట. ఇల్లు మాత్రం మనకు కేవలం అందుబాటులో, మనకు చెప్పడం అయితే 50 లక్షలకు ఫైనల్గా ఇస్తానని చెప్తుండు. చూడండి ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, ఒక రూపాయి అటు ఇటు మాట్లాడదాం. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.